కార్యదర్శి వర్గ సభ్యులు బీరెడ్డి సాంబశివ గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వచ్చేటటువంటి అధ్యక్ష జనాలందరూ కూడా కొంత ఇబ్బంది అయినా కూడా అధ్యక్ష అయ్యి మన నాయకులు మాట్లాడుతున్న విషయాన్ని అన్ని కూడా గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ములుగు జిల్లా సిపిఎం పార్టీ మహాసభలు ఏటూరునాగారం పట్టణంలో జరగబోతున్నాయి. ఈ మహాసభలు జయప్రదం కావాలని స్టేట్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలో, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ప్రజా వ్యతిరేక పరిపాలన దిశగా సాగుతున్నాయి.
మీరు వెనుక ఉండండి, వెనుక ఉండండి.
ముఖ్యంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఇతర అనేక మతోన్మాద ప్రయత్నాలు, నియంతృత్వ చర్యలు, వీటితో పాటు దేశ సంపదను తోక మొత్తంగా కార్పొరేట్ శక్తులు కట్టబెట్టే ప్రయత్నం చాలా వేగంగా చేస్తుంది. ఇటీవల బయటపడినటువంటి అదాని కుంభకోణం దీనికి భారీ మచ్చుతునక. అమెరికాలో లిస్టెడ్ కంపెనీ పేరుతో దాదాపు 70,000 కోట్ల రూపాయలు వసూలు చేసి ఇక్కడ సోలార్ కంపెనీలు పెట్టి బయట మార్కెట్లో రూపాయి 90 పైసలు రేటు ఉంటే ఆంధ్ర, గోవా, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్ర ప్రభుత్వాలని లంచాలతో లొంగ తీసుకొని 2 రూపాయల 90 పైసలకి ఎలక్ట్రిసిటీ యూనిట్ని కొనుగోలు చేసేట్టుగా ఒప్పందాలు జరిగినాయని అమెరికా ఫెడరల్ బ్యూరో తమ ఇన్వెస్టిగేషన్లో తేల్చారు. ఇంత భారీ కుంభకోణం బయటపడినా, దొంగ కన్నంలో ఎలకలాగా దొరికిన ఇంతవరకు ప్రధానమంత్రి మోడీ నోరిప్పట్లేదు, ఈ ఘటన గురించి ఖండించలేదు. పైగా విమర్శిస్తున్న వాళ్ళని ఈ దేశ ప్రతిష్ట పెరుగుతుంటే ఓర్వలేని శక్తులు, విదేశీ శక్తులు, అమెరికా వాళ్ళు ఈ నిందలేస్తున్నారని చెప్పి నిస్సిగ్గుగా బీజేపీ మంత్రులు, వాళ్ళ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇంతకంటే సిగ్గుచేటని విషయం ఇంకొకటి లేదు. కాబట్టి తక్షణమే మోడీ ప్రభుత్వం అదాని వ్యతిరేక చర్యలు తీసుకోవాలి, తక్షణం ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకో తిరకాసు ఉంది. దీనికి తెలంగాణ ప్రభుత్వం కూడా కొంత సంబంధం ఉంది. ఇదే అదాని స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చినట్టుగా ప్రకటించాడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి దొంగల దగ్గర విరాళాలు తీసుకోవడం మా విధానం కాదు, కాబట్టి 100 కోట్ల విరాళాన్ని వెనక్కి ఇచ్చేస్తున్నట్టుగా ప్రకటించాడు. ఈ సంతోషం, దీన్ని ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. కానీ 100 కోట్ల విషయమే చెప్పాడు. దావోస్లో ఇదే అదానీతో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టుల కింద 12,400 కోట్ల రూపాయలకు ఒప్పందాలు చేశాడు. ఆ ఒప్పందాల సంగతి ఏంటి, దాని గురించి మాట్లాడటలేదు. ఆ 12,400 కోట్లు ఒక 5,000 కోట్ల దాకా సోలార్ పవర్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. మరి వాటి రేట్లు ఏంటి, వాటి ఒప్పంద వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అక్రమార్కుల సొమ్ముతో తెలంగాణకు పెట్టుబడులు అవసరం లేదు. అవసరమైతే పరిశీలన చేసి మొత్తం ఆ ఒప్పందాలన్నీ రద్దు చేయాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇటీవల లగచర్లలో ఫార్మాసిటీ పేరుతో 3,000 ఎకరాలు గిరిజనుల భూములు లాక్కోవడానికి ప్రయత్నం జరిగింది. పైకి ఆ భూములు వ్యవసాయానికి అనుగుణంగా లేవని, తొండలు గుడ్లు పెట్టే భూములని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పాడు. కానీ వాస్తవం కాదు. మేము ప్రత్యక్షంగా గ్రామాలను తిరిగాం, రైతులను కలుసుకున్నాం, వాళ్ళ గోడు విన్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారిని కలిసాం. అక్కడ 2 పంటలు పండే సుక్షేత్రమైన మాగాణి భూములు ఉన్నాయి, బోరు వ్యవసాయాలు చేస్తున్నది, డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్లు ఉన్నాయి. ఇలాంటి భూములు తీసుకోవడానికి చట్టం ఒప్పుకోదు అని చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించారు. ఫార్మాసిటీ రద్దు చేస్తున్నట్టుగా ప్రకటన చేశారు. ఇది కూడా సంతోషించాల్సిన విషయం. ఫార్మాసిటీ రద్దు అయినా స్కిల్ యూనివర్సిటీ, స్కిల్ డెవలప్మెంట్ పేరుతోటి లేక ఇండస్ట్రియల్ పార్క్ పేరుతో ఆ భూములు తీసుకునే ప్రయత్నం ఇంకా జరుగుతుంది. దానికి కూడా ప్రత్యామ్నాయం ఉందని మేము చెప్పాం. అక్కడ 1156 ఎకరాల మిగులు భూమి ఉంది, దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పాం. అది పరిశీలిస్తూ ఉన్నారు. ఆ ఉద్యమం కొనసాగుతుంది. గిరిజనుల భూమిని రక్షించేదాకా మేము ఆందోళన పోరాటాలు సాగిస్తాం వామపక్షాల తరఫున మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యమంత్రి గారు సంవత్సర కాలం అయింది కాబట్టి పండుగలు జరుపుతున్నారు. సరే, ఎవరైనా పుట్టిన కొడుకు వంకరైనా కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు సంవత్సరం అయింది కాబట్టి పుట్టినరోజు జరుపుకోవడం మాకేం అభ్యంతరం లేదు. కానీ ఎన్నికల నాడు ఏ వాగ్దానాలు అయితే చేశారో అవి పరిశీలన చేస్తే మహిళలను బస్సు ఎక్కించడం తప్ప సక్రమంగా అమలు జరిగిన వాగ్దానం ఒకటి కూడా లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రాబోయే కాలంలో ఎన్నికల వాగ్దానాలన్నీ సక్రమంగా నెరవేర్చే విధంగా చూడాలి. అదేవిధంగా బీజేపీ యొక్క పక్షపాత ధోరణి ఎంతగా నడుస్తున్నప్పటికీ, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు దిగబడుతున్నప్పటికీ బీజేపీని పల్లెత్తి మాట అనటం లేదు. కేసీఆర్ బీజేపీ కుమ్మక్కని రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి బీజేపీ కుమ్మక్కని కేటీఆర్, ఈ రకంగా ఒకళ్ళనొకళ్ళు బూతులు తిట్టుకోవడానికి వాళ్ళు ఉపయోగిస్తున్నారు తప్ప వాళ్ళ పదవులను కానీ వాళ్ళ రాజకీయ పార్టీల స్థాయిని కానీ ప్రజా సమస్యల గురించి బీజేపీ ఏ విధంగా ఫెయిల్ అవుతుందో, రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎట్లా రావట్లేదు, తెలంగాణ రాష్ట్రం విభజన అయినప్పుడు ఇచ్చిన హామీలు ఎక్కడ తొంగలో తొక్కారో ఈ విషయాలు పట్టించుకోవట్లేదు. ఇకనైనా ఆ బీజేపీ వ్యతిరేక కృషి సాగించాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం నిగ్గదీసి మనకు రావాల్సిన నిధులు వసూలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.